Hello everyone, welcome back to my channel SouthAfrica Lo Mi Adapaduchu.
Hello అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వ్లాగ్లో పంచారామాలు అంటారు కదా, పంచారామాలో ఒక ఊరైతే మీకు చూపించబోతున్నాను. అంతేకాకుండా ఈ ఊరు మా అమ్మగారి ఊరు, మా అమ్మమ్మ గారి ఊరు, అలాగే మా అత్తగారి ఊరు కూడా. చూసారు కదా, ఇది వచ్చేసరికి మా ఇల్లు, మెట్టినిల్లు మాట. ఇండియా వచ్చామని తెలుసు కదా, సో మా అత్తగారి ఇంటికి అయితే వచ్చేసాము. సో మనవళ్ళు మనవరాళ్ళు వీళ్ళందరినీ చూసి వాళ్ళైతే ఫుల్ హ్యాపీ మాట. ఇంతకీ మా ఊరు ఏది అనేదే మీ డౌట్ కదా. మా ఊరు వచ్చేసరికి ద్రాక్షారామం అండి. మేము ముగ్గురం మాట. మా తోటి కోడలు చూసారు కదా, మా పెద్దక్క, రెండో అక్క, నేను, మేము ముగ్గురం. మా పెద్దక్క వాళ్ళు ఇద్దరు అబ్బాయిలు మాట. సో మొత్తానికైతే నేను అలాగే మా ఇద్దరు అక్కలు, వాళ్ళ పిల్లలు, మా పిల్లలు మొత్తం కలిపి ఈ ఆటో చూసారు కదా, ఆటోలో అయితే గుడికైతే బయలుదేరిపోతున్నామండి. వీలైతే ఆటో అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. మొత్తానికైతే మేమందరం కలిసి భీమేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వెళ్తున్నామన్నమాట. పంచారామాలు అంటారు కదా, పంచారామాల్లో ఈ 5 ఊర్లలో ప్రత్యేకంగా మన శివుణ్ణి ప్రతిష్ఠించి పూజిస్తారన్నమాట. ఆ 5 ఊర్లు వచ్చేసరికి ఒకటి అమరావతి, భీమవరం, ద్రాక్షారామం, అలాగే పాలకొల్లు, అలాగే సామర్లకోట. ఈ 5 పంచారామంలోకి వస్తాయన్నమాట. సో ఈ ఊరు వచ్చేసరికి ద్రాక్షారామం అన్నమాట. సో ఫేమస్ మన భీమేశ్వర స్వామి గుడికైతే వచ్చేసాము. గుడిలోకి వెళ్ళే ముందు ఇలా చక్కగా నామాలు అయితే పెడుతున్నారన్నమాట. పిల్లలం మేము కూడా సరదాగా పెట్టించుకున్నాము. ఎంత ముద్దుగా ఉన్నారో పిల్లలు నామాలతో. అలాగే ప్రత్యేకంగా ఈరోజు వచ్చేసరికి భీమేశ్వర స్వామి పుట్టినరోజు అంట అండి. చాలా బాగా గుడంతా పువ్వులతో అలంకరించారు. మేమైతే చిన్నప్పుడు సమ్మర్ హాలిడేస్కి మా అమ్మమ్మ గారు ఊరు ఇదే కాబట్టి ఇక్కడికే వచ్చేవాళ్ళమాట. ప్రతి సంవత్సరం వచ్చినప్పుడల్లా కంపల్సరిగా ఈ గుడికి వెళ్ళి భీమేశ్వర స్వామిని అయితే దర్శించుకుంటాం అన్నమాట. గుడి అయితే చాలా పెద్దదండి, చాలా బాగుంటుందన్నమాట. చిన్నప్పుడు అయితే నాకు చాలా చాలా మెమొరీస్ అయితే ఉన్నాయండి. ప్రత్యేకంగా కార్తీక మాసం అప్పుడు వచ్చినప్పుడు మా అమ్మమ్మ గారు తీసుకొచ్చేవారన్నమాట. మా అమ్మని మేము కూడా వచ్చేవాళ్ళము. సో అక్కడ కోనేరు కూడా ఉంటుంది లోపల. చక్కగా స్నానం చేసి మేమైతే దీపాలు అయితే పెట్టేవాళ్ళము. చాలా చాలా బాగుండేది అనమాట. ఇలా లోపలికి రాగానే మనకి కొబ్బరికాయలు అవి ఇక్కడే కొట్టి తీసుకెళ్ళాలన్నమాట. కొబ్బరికాయ కొట్టిన చోట అయితే చక్కగా శివలింగం అయితే పెట్టారండి. ఆ కొబ్బరికాయ నీళ్ళతో అయితే అభిషేకం చేసాము. కొబ్బరికాయ కొట్టిన తర్వాత లోపలికి వెళ్ళాలి.
అయితే ఈ గుడికి దగ్గరలోనే మా అమ్మమ్మ గారి ఇల్లు ఉండేది మాట. చాలా దగ్గర వాకబుల్ డిస్టెన్స్లో ఉండేది మాట. అక్కడి నుంచి నడుచుకొని అయితే వచ్చేసేవాళ్ళము. అయితే మా పిల్లలు బాగా ఊహ వచ్చిన తర్వాత రావడం అయితే ఇది ఫస్ట్ టైం అనే చెప్పాలండి. మాకు కూడా ఇది ఒక మెమొరీ లాగా ఉంటుందని అయితే నేనైతే చిన్న బిట్స్ అయితే వీడియోస్ అయితే తీసానండి, మీకు కూడా చూపిద్దామని చెప్పి. వీడియో చివరి వరకు అయితే చూడండి. మొత్తానికైతే మేము అందరం బయలుదేరాము. గర్భగుడికి ఎంటర్ అయ్యే ముందుగా అయితే వినాయకుడు ప్రతి గుడిలో ఉంటారు కాబట్టి మాకు ఇక్కడ ద్వారం దగ్గర వినాయకుడు ఉంటాడనమాట. సో ఆయనని ఫస్ట్ దండం పెట్టుకొని అప్పుడు లోపలికి వెళ్తాం అన్నమాట. చూసారు కదా బుజ్జి వినాయకుడు. సో ఇక్కడ గోత్రనామాలు పూజారి గారు అడుగుతున్నారన్నమాట. మాకు గోత్రనామాలు చెప్తున్నాము. పూజ చేశారు. పూజ చేసిన తర్వాత అప్పుడు లోపలికి వెళ్ళాము. అయితే ఇవాళ ప్రత్యేకంగా భీమేశ్వర స్వామి వారి పుట్టినరోజు కాబట్టి చాలా జనాలు వచ్చారండి. చాలామంది చాలా పూజలు అయితే జరిగినాయి ప్రత్యేకంగా. సో ఇక్కడ వచ్చేసరికి మీరు ఈ గుడి చూస్తే ఈ గుడి ఏమైనా గుర్తొస్తుందా ఎవరికన్నా? ఇది ఈ ప్లేస్ చూసారా? నేను ఒక వైపు చూపిస్తాను. ఈ ప్లేస్లో బొమ్మరిల్లు సినిమా చూసేటట్టయితే దాంట్లో లైఫ్ is beautiful song అయితే తీశారు ఇదే ప్లేస్లో మాట. అలాగే గోపికమ్మ సాంగ్ వరుణ్ తేజ్ మూవీ కూడా ఉంది కదా, ఇక్కడ కొన్ని షార్ట్స్ తీశారనమాట. ఇది చాలా చాలా ఫేమస్ గుడి అండి. చాలా షూట్లు అవుతూ ఉంటాయి కూడా. సో అందరు చూసారు కదా జనాలు ఎలా ఉన్నారో. ప్రత్యేకంగా ఈ భీమేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడానికి చాలామంది వస్తూ ఉంటారండి ఈ గుడికి. నిత్యం జనాలు వస్తూనే ఉంటారు ప్రతిరోజు. సో 12 అవ్వబోయి వస్తుంది కాబట్టి సో గుడి తలుపులు మూసేస్తారన్నమాట. సో అప్పటికి ఆపేస్తారు, మళ్ళీ తర్వాత ఓపెన్ చేస్తారన్నమాట. మేమైతే ఇంకా భీమేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలని చెప్పి ఇంకా క్యూలో నించోవాలని చెప్పి చుట్టుపక్కల ఉన్న దేవుళ్ళని దండం పెట్టేసుకొని మేమైతే వెళ్ళాం. ఎంత బాగా డెకరేట్ చేశారు చూసారు కదా. సో మొత్తానికైతే క్యూలో అయితే అందరం నించున్నాము. నేనైతే కొన్ని కొన్ని షార్ట్లే తీసామండి. సో మన ఊర్లో కాబట్టి ఎక్కువగా తీయలేదన్నమాట. కొంతమందికి నచ్చచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు కదా. సో మొత్తానికైతే మేమైతే ఇలా మేము దర్శనం చేసుకోవడానికి వెళ్ళామన్నమాట. ఇదే భీమేశ్వర స్వామి లింగం మాట అది. తర్వాత దర్శనం చేసుకున్న తర్వాత
ఇటువైపు నుంచి వచ్చేస్తాం అన్నమాట. అంటే ఇది గుడి లోపడే మాట. ఇక్కడ చూసేటట్టయితే చుట్టూరు అయితే మీకు చిన్న చిన్న గుళ్ళు ఉంటాయి. అలాగే ఇక్కడ నాగ దేవతల్ని ప్రతిష్ఠిస్తూ ఉంటారన్నమాట. చాలామంది ఇక్కడ పిల్లల కోసం కానీ ఏమన్నా మొక్కులు ఉంటే కనుక ఇక్కడికి వచ్చి దండం పెట్టుకుంటారండి. చాలా నమ్మకంతో పెట్టుకుంటారు. ఇక్కడ కూడా చాలామంది ఉంటారన్నమాట. దీని ఎదురుగుండానే మనకి కోనేరు ఉంటుందన్నమాట. ఇక్కడ దర్శనం చేసుకోవడానికి వచ్చిన వాళ్ళకి కథ చెప్తున్నారన్నమాట. దాని ప్రత్యేకత ఏంటి అనేది చెప్తున్నారు. దీని ఎదురుగుండానే మనకి కోనేరు ఉంటుందన్నమాట, చిన్న కోనేరు. ప్రత్యేకంగా ఎవరన్నా మొక్కులున్నా, పిల్లలు కావాలనుకున్నా ఇక్కడ ఈ కోనేరుకి వెళ్ళి ఆ బిందుల్లో నీళ్లు నింపుకొని అక్కడ నాగమ్మ ఎక్కడైతే ప్రతిష్ఠించారో అక్కడ వేసి వస్తూ ఉంటారన్నమాట. సో మొత్తానికైతే కోనేరు చూసారు ఎంత పెద్దదో. సాధ్యమైనంత వరకు అయితే కొంతవరకు అయితే తీసానండి. మళ్ళీ నేను కూడా చాలా సంవత్సరాల తర్వాత వచ్చాను కదా, దర్శనం నేను కూడా చేసుకోవాలి కాబట్టి నేనైతే అవసరం ఉన్న చోట అయితే కొన్ని వీడియోలు అయితే నేను తీసానమాట. ఎందుకంటే కొన్ని గుడిలోకి లోపల వీడియోస్ అయితే తీయనియరు కదా, అక్కడ సిచ్యువేషన్ బట్టి అయితే నేనైతే కొన్ని వీడియోస్ అయితే తీసాను అనమాట. మీకు కూడా సరదాగా చూపిద్దామని. చూసారా కదా మండపాలు ఎంత అందంగా ఉన్నాయో, పెళ్లి మండపాలు. ఇక్కడ కళ్యాణాలు కూడా జరుగుతాయి. సో ముందు రోజు పెళ్లి జరిగినట్టుంది. ఇది వరకు అయితే ఉండేవి కాదు. ఇక్కడ ఇప్పుడైతే చక్కగా పెళ్లి మండపాలు కూడా ఉన్నాయి. చాలా బాగున్నాయి అన్నమాట, చూడ్డానికి కూడా చాలా బాగున్నాయి. కళ్యాణం కూడా జరుగుతూ ఉంటాయి కదా ఇక్కడ జనరల్గా మన గుడిలో. ఆ భీమేశ్వర స్వామిని దర్శనం చేసేసుకున్నాం. అప్పటికి టైం అయిపోయింది. సో లోపల ఉన్న వాళ్ళని బయటికి పంపించేశారు, బయట ఉన్న వాళ్ళని ఆపేశారన్నమాట. 12 దాటితే లోపల అలౌ చేయరు. ప్రసాదం తీసుకోవడానికి వెళ్ళాము. ఈ లోపు దారిలో అయితే పిల్లలకి చిన్ని కుక్క పిల్లలు కనిపించాయి. మా చిన్న అమ్మాయికి బాగా ఇష్టం అన్నమాట. ఇంకా దాంతో కాసేపు ఆడింది. ఇంకా వెళ్ళి ప్రసాదం అయితే తీసుకొని ఇంకా అక్కడ తినేసి వెళ్ళామన్నమాట ఇంటికి. ఇక్కడ ప్రసాదం అని కూడా రాసారు చూసారా. పులిహార వచ్చేసరికి 10 రూపాయలు, రవ్వ లడ్డు వచ్చేసరికి 15, బూందీ లడ్డు వచ్చేసి 15 రూపాయలు, గోధుమ రవ్వ ప్రసాదం అయితే 20 రూపాయలు అన్నమాట. ప్రసాదము మేమైతే టికెట్లు కొనుక్కొని ప్రసాదం అయితే కొంచెం తినేసి ఇంటికి కూడా తీసుకెళ్ళాము. ఇక్కడ మహాకుంభాభిషేకం కూడా జరుగుతుందండి. మేమైతే బయట నుంచి చూసేసి అయితే వెళ్ళాము. చాలా జనాలు ఉన్నారన్నమాట, అస్సలు ఖాళీ లేదు. ఇంట్లో కూడా చాలా పనులు ఉన్నాయన్నమాట. నా ముందు వీడియోస్ చూసేటట్టయితే మేము వీరభద్ర సంబరాలు అయితే చేసుకున్నాం ఇంట్లో. ఆ పూజకు వచ్చిన వాళ్ళకి చక్కగా తాంబూలంతో పాటు చిన్న గిఫ్ట్ ఇద్దామని అనుకున్నమాట. ఆ గిఫ్ట్ ఏం తీసుకున్నాం అనేది ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు తెలిసిపోతుంది. సో ఇక్కడ టాటాయిస్లు ఉన్నాయన్నమాట, చాలా ఉన్నాయి. చిన్న అమ్మాయి ఇంకా కాసేపు అయితే చూసిందన్నమాట, కాసేపు ఆడుకుంది. ఇక మొత్తానికైతే చక్కగా అందరం సరదాగా దర్శనం అయితే చేసుకొని వచ్చేసాం. ప్రత్యేకంగా భీమేశ్వర స్వామి పుట్టినరోజు అని ఆ రోజు మాకు తెలీదు, గుడిలోకి వెళ్ళిన తర్వాత తెలిసింది. దర్శనం అయితే బాగా అయ్యింది. పిల్లలకి లంచ్కి లేట్ అయిపోద్ది అని చెప్పి పిల్లల్ని అయితే పంపించేసాము ఆటోలో. సో మేము ముగ్గురం కలిసి అయితే ఈ షాప్కి వెళ్ళామట. దగ్గరలో ఉన్న గిఫ్ట్ షాప్స్ ఉంటాయి కదా, ఒక 4-5 తిరిగాము. దాంట్లో వచ్చేసి ఇది కొంచెం ప్రత్యేకంగా అనిపించింది అన్నమాట వెరైటీ. ఇవి చూసారా, చిన్న పీటలు భలే ఉన్నాయి, ఇవి చాలా బాగా అనిపించినాయి. సో ఇక్కడ ఇది వచ్చేసరికి ఇక్కడ చూసారా దీపము చాలా అందంగా ఉంది కదా, కొంచెం డిఫరెంట్గా ఉందని చెప్పి ఇవి గిఫ్ట్స్గా అందరికి ఇద్దామని చెప్పి ఇవి తీసుకున్నాము. అందరికీ బాగా నచ్చినాయి అన్నమాట. సో అదండి ద్రాక్షారామంలో భీమేశ్వర స్వామి గుడి దర్శనం అయితే చక్కగా ఇలా జరిగింది. మా ఫ్యామిలీ మొత్తం కలిసి ఇలా చేసుకున్నాం అన్నమాట. మీకు కూడా ఈ సరదాగా ఈ వ్లాగ్ అయితే చూపిద్దామని చెప్పి ఈ వ్లాగ్ చేశాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియోస్ అన్నీ చివరి వరకు చూస్తూ ఉండండి, చూస్తూ ఉండండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేస్తూ ఉండండి. సో మీరు వీడియోస్ చివరి వరకు చూస్తే నాకు బాగా సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళు అవుతారు. సో ఇంకా మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ ముందుకు తీసుకురావాలనే ఇంట్రెస్ట్ కూడా వస్తూ ఉంటుందన్నమాట. ఒక 4-5 షాప్స్ అయితే తిరిగి మాకు కావాల్సిన గిఫ్ట్ ఐటమ్స్ అలా బ్లౌజ్ పీసెస్ ఏమున్నాయో తీసేసుకొని మేము ఇంక ఇంటికి బ్యాక్ అయితే బయలుదేరిపోయాము. సో ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వ్లాగ్ కనుక నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. See you in next vlog. Take care. Bye.